ఏపీ సీఎం జగన్ కు కోవూరు జనసేన, టీడీపీ నేతలు స్పెషల్ గిఫ్ట్ ఇచ్చారు. ఇటీవల వచ్చిన తుఫానుకు కొడవలూరు మండలం రెడ్డిపాలెం పరిధిలోని పొలాల మధ్య ఉన్న పెద్ద కాలువ వంతెన ఒక సైడు కూలిపోయింది. దీంతో చెర్లోపాలెం నుండి సుమారు నలభై మంది విద్యార్థులు రెడ్డిపాలెంలో ఉన్న ప్రభుత్వ పాఠశాలకు వెళ్లేందుకు ఇబ్బందులు పడాల్సి వచ్చింది. ఈ సమస్యను జనసేన, టీడీపీ నేతలు వెలుగులోకి తీసుకొచ్చి వారం రోజులు గడిచినా స్థానిక నేతలు ఎవరూ స్పందించలేదు. దీంతో కోవూరు నియోజకవర్గ జనసేన నేతలు హరికుమార్ రెడ్డి, శ్రీనివాసులు రెడ్డి, టీడీపీ కోవూరు నియోజకవర్గ తెలుగు యువత ఉపాధ్యక్షులు బద్వేల్ వినీల్ రెడ్డిని కలిసి బ్రిడ్జి దెబ్బతిన్న చోట సొంత నిధులతో గ్రావెల్ తోలించారు. విద్యార్థుల రాకపోకలకు అంతరాయం లేకుండా చేశారు. ప్రజల సమస్యలను పట్టించుకోని సీఎం జగన్ కి ఇది బర్త్డే గిఫ్ట్ అంటూ చెప్పుకొచ్చారు.
జై పవన్ కళ్యాణ్. జనసేన ఐక్యత, జనసేన టీడీపీ ఐక్యత, జై జనసేన.
ప్రసన్న కుమార్ రెడ్డి గారి పుట్టినరోజు రోజు ఇక్కడ మిచాంగ్ తుఫాన్ వల్ల ఇబ్బంది పడిన బ్రిడ్జి దగ్గరకు వచ్చి మేము ఇక్కడ ఉన్న అధికారులకు కావచ్చు, మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేశాం. కనీసం మిచాంగ్ తుఫాన్ వల్ల కొన్ని గ్రామాలు కొన్ని కొన్ని చోట అంతా దెబ్బతిన్నాయి. కనీసం కొన్ని దగ్గరలో కాకపోయినా నిత్య అవసరం, కనీస వసతి అవసరమైన వాళ్ళకి ఐదు గ్రామాలకు సంబంధించిన దారిది. పిల్లలు రెడ్డిపాలెంకి పోయే స్కూల్ పిల్లలు రెండు కిలోమీటర్లు నడిచొచ్చి ఇక్కడ ఆటో ఎక్కి అవతలకి వెళ్తున్నారు. ఇలా ఇబ్బంది పడుతున్నారు. తెలుసో తెలియకో జరిగిందని చెప్పి మేము మీడియా ద్వారా ఇక్కడికి వచ్చి తెలియజేస్తే తెలిసి తెలిసి కూడా ఈ రోజు వరకు దీని గురించి పట్టించుకోలేదు. దీన్ని ఎందుకు ప్రజల జీవితం అంటే అంత నిర్లక్ష్యమా అని మేము ప్రశ్నిస్తున్నాం మా జనసేన పార్టీ తరఫున. ప్రజలు దగ్గరుండి మీకు ఓటేశారు. ఓటేసిన దానికి మీరు ప్రజలకు చేసే న్యాయం ఇది. ప్రజలు కూడా అందరూ చూస్తున్నారు. ఈ గ్రామస్తులందరూ సహకారంతో మేము ఆ రోజు వచ్చి చేశాం. వారం రోజులు టైం ఇచ్చాం. మీరందరూ చేయని పక్షంలో ఎట్టి పరిస్థితుల్లో మా సొంత నిధులతో అయినా మేము ఇక్కడ చేపిస్తామని చెప్పి మాటిచ్చాం ఈ గ్రామ ప్రజలకి. అలాగే అదే సందర్భంగా గ్రామ ప్రజలకు మాట ఇచ్చినట్టుగానే కరెక్ట్గా రెండు వారం తర్వాత ఇక్కడికి వచ్చి ఈరోజు ఈ పని చేయడం జరుగుతుంది. అందరూ చూస్తున్నారు, గ్రామస్తులు అందరూ కూడా గమనిస్తున్నారు. అధికారులు నేను ఒకటే ప్రశ్నిస్తున్నాను, మీ దృష్టికి తెలియక తప్పు చేస్తే సరే, తెలిసి తెలిసి మేము తెలిపినా కూడా మీరు దీని గురించి పట్టించుకోకుండా మీ వైఖరిలో మీరు నిర్లక్ష్య ధోరణితో ఉన్నారంటే ప్రజలంటే అంత నిర్లక్ష్యమా మీకు వస్తుంది? రాబోయే రానున్న ఇరవై నాలుగు ఎన్నికల్లో ఖచ్చితంగా ఈ ప్రజలే మీకు బుద్ధి చెప్తారని చెప్పి ఈ ప్రశ్ముఖంగా నేను తెలియజేస్తున్నాను. ప్రజలకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, చూడండి ఇక్కడ వైఖరి జరుగుతున్న నిర్లక్ష్యం చూడండి, వాళ్ళ చర్యలు చూడండి. మేము మేము చేసే ఇది సేవను మీ మీకోసం మేము పాటుపడే సేవను గమనించండి. మీ మాకు మా పార్టీ తరఫున మేము చెప్పేది ఒకటే, రానున్న రోజుల్లో మీ ఓటు అనే హక్కుతో మీకు ఉత్తమమైన నాయకుడిని మీకు మీరే ఎన్నుకోండి అని చెప్పి ఈ సభాముఖంగా మా జనసేన పార్టీ తరఫున ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై జనసేన.
Nellore నగరంలో జెంట్స్ ఏకైక అతిపెద్ద suiting, shirting and ethnic fabric customize tailoring showroom Shri Dakshinamurthy textiles నందు Raymonds, O C M, Red and Tailor, Linen Club, Arvind మొదలగు వందకు పైగా ప్రముఖ బ్రాండ్లు, నాలుగు వేల ఐదు వందల పైబడి సరికొత్త డిజైన్స్, అతిపెద్ద డిస్ప్లే కలిగిన ఏకైక షోరూమ్ శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్ నందు పండుగల సందర్భంగా మూడు వందల రూపాయలకే సెమీ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, ఏడు వందల రూపాయలకే అరవింద్ కాటన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్, పద్నాలుగు వందల రూపాయలకే ప్యూర్ లెనిన్ షర్టింగ్ ఫ్యాబ్రిక్. ఈ అవకాశం కొద్ది రోజులు ప్రత్యేక కౌంటర్లలో మాత్రమే. విచ్చేయండి శ్రీ దక్షిణామూర్తి టెక్స్టైల్స్, పిఎంఆర్ ఆర్కేడ్ రెండవ అంతస్తు, బెజవాడ గోపాలరెడ్డి సర్కిల్ దగ్గర, మినీ బైపాస్ రోడ్, nellore.
మొన్న జరిగినటువంటి మిచాంగ్ తుఫాన్ దాటికి రామన్నపాలెం, రెడ్డిపాలెం, మానేగుంటపాడు రకరకాల గ్రామాలకి లింకు అంటే ఇరిగేషన్ కెనాల్ మీద కట్టినటువంటి బ్రిడ్జికి ర్యాంపు కూలిపోవడం జరిగింది. ఈ సమస్యని ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి జనసేన పార్టీ లోకేష్ అనే జన సైనికుడు మా కోర్ నియోజకవర్గం మండల అధ్యక్షుడు అల్తాఫ్ గారి దృష్టికి తీసుకురావడం జరిగింది. మేమందరం కూడా తెలుగుదేశం వాళ్ళతో కలవడం జరిగింది. ఆ రోజే అంటే అప్పుడు మన కోర్ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు అయినటువంటి నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి జన్మదినోత్సవం రోజు ఇక్కడొచ్చి మీడియా ద్వారా అందరికీ తెలియజేయడం జరిగింది. వారం రోజుల్లో ఈ కార్యక్రమాన్ని కానీ పూర్తి చేయకపోతే మేము వారం తర్వాత జనసేన పార్టీ అందరం కూడా కలిసి గ్రామస్తుల సహకారంతో ఈ కార్యక్రమాన్ని పూర్తి చేస్తామని చెప్పాం. ఎందుకంటే ఇంత త్వరితగతిన పూర్తి చేయడం విద్యార్థులకు, ముఖ్యంగా రైతులైనా నడిచైన కాలంలో దిగలుగుతారు. చిన్న చిన్న పిల్లలందరూ కూడా కనీసం అరవై నుంచి వంద మంది పిల్లలు స్కూల్కి వెళ్ళే పరిస్థితి ఇటు ఈ బ్రిడ్జ్ మీద. అందులో మూడు కిలోమీటర్లు ఉంటుంది దూరం అక్కడి నుంచి ఇక్కడికి ఈ రావణపాలెం, రెడ్డిపాలెం స్కూల్కి. పిల్లలు చూసి మేము బాధలు అవి గమనించి వారం లోపలే టైం పెట్టాము. కానీ ఆ రోజు ప్రసన్న కుమార్ రెడ్డి జన్మదినం అయిపోయింది. ఈరోజు మన నూట యాభై ఒక్క సీట్లతో నెగ్గి గద్దెనెక్కి మనందరినీ గుద్దుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినోత్సవం కూడా వచ్చేసింది ఈరోజు. అయినా స్పందన లేదు. మేము ఇంకా ఉదయాన్నే మీడియా మిత్రుల ద్వారా, గ్రామస్తుల సహకారంతో, టీడీపీ వాళ్ళ సహకారంతో అందరం మేము కలిసి ఈరోజు ఈ కార్యక్రమానికి పూనుకోవడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా ఇటువంటి ఎమ్మెల్యేలు ఎందుకండి మనకి, ఎందుకంటే గ్రామస్తులు ప్రతిపక్షాలు ఇటువంటి పనులు చేసే పని అయితే ఇంకా అధికార పక్షం దేనికని చెప్పి మేము ఈరోజు జనసేన పార్టీ తరఫున ప్రశ్నిస్తూ ఉన్నాం ఉన్నారు. ఇటువంటి పనులు మేమే జన సైనికులు, టీడీపీ సమన్వయంతో నియోజకవర్గంలో ఎక్కడున్నా సరే కంప్లీట్ చేస్తాం. ఎందుకంటే త్వరితగతిన పూర్తి చేయకపోతే కొన్ని ఏ రాష్ట్రం కానీ, గ్రామం కానీ, మండలం కానీ, నియోజకవర్గం కానీ అభివృద్ధి చెందాలంటే ముందుగా రహదారి వసతి కావాలి. ఆ రహదారి లేకపోతే ఇంకా ఎడారి అయిపోద్ది అనమాట, గ్రామ స్థాయిలో ఎడారులు అయిపోద్ది. కాబట్టి దయచేసి పాలక పాలక నాయకులారా, అధికార పక్ష నాయకులారా, ఇటువంటి చర్యలు ప్రతిపక్షాలు వచ్చిన దాకా ఎక్కడో మూసుకొని కేకులు కటింగ్ చేసుకుంటా రకరకాల విన్యాసాల్లో కాలయాపన చేయకుండా త్వరితగతిన పూర్తి చేయండి. విద్యార్థుల జీవితాలతో దయచేసి ఆడుకోవద్దు.
గ్రామస్తులు కూడా చెప్తూ ఉన్నాం, చుట్టుపక్కల గ్రామస్తులు కూడా ఇటువంటి చర్యలన్నీ మీరు గమనించండి. రాబోయే రోజుల్లో ఓటు అనే ఆయుధంతో ఈ అధికార పక్షానికి ఖచ్చితంగా బుద్ధి తెలపాలని చెప్పి జనసేన పార్టీ తరఫున గట్టిగా డిమాండ్ చేస్తున్నాను.
ముందుగా జనసేన తలపెట్టిన మంచి కార్యక్రమానికి మా మా వంతు మా మేము సపోర్ట్ చేశాము. ఐదు గ్రామాలకి ఇబ్బందికర దారిది, అందరికీ పొలాలకి వెళ్ళే లింక్ రోడ్డు. ఈ దృష్టి ఇది ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్ళినా ఎటువంటి రియాక్షన్ లేదు. వారం రోజులు వీళ్ళు చేస్తానని మేము ఎదురు చూసాము. ఇంకా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన లేకపోవడంతో ఇంకా గట్టిగా అందరం కలిసి, రైతులతో కలిసి, ఊరందరం జనసేన నాయకులతో అందరితో కలిసి.